AV9TV వార్తలకు స్వాగతం. చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో శాంతినగర్ 6వ వీధిలో యుగంధర్ నాయుడు నివాసంలో సెప్టిక్ ట్యాంక్ నిండిపోవడంతో ట్యాంకును శుభ్రపరచడానికి మదనపల్లికి చెందిన కార్మికులను ఇంటి యజమాని ఒప్పందం చేసుకున్నాడు. ఈ సెప్టిక్ ట్యాంక్ శుభ్రపరుస్తుండగా ఊపిరాడకుండా స్పృహ కోల్పోయారు. వెంటనే స్థానికులు గమనించి ఫైర్ సిబ్బందికి సమాచారం తెలిపారు. ఘటనా స్థలానికి ఫైర్ సిబ్బంది చేరుకుని సెప్టిక్ ట్యాంక్లో ఇరుక్కున్న ఇద్దరిని బయటకు తీశారు. అప్పటికే ఒకరు చనిపోయినట్లు మృతి చెందిన వ్యక్తి హేమంత్గా గుర్తించారు. రవి పరిస్థితి విషమంగా ఉండడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఇంకో బకెట్ నీళ్ళమ్మా. అతను ఇంకొక అతను లోపల వాళ్ళు ఏమైనా చేస్తున్నారా? 108 వాళ్ళు చేయలేదా?
కార్తీక్, అట్లా పో కార్తీక్.
ఏ పట్టుకో పట్టుకో.
లాగు ఇట్లా లాగు.